వరంగల్లోని మెగా టెక్స్టైల్ పార్క్లోని కిటెక్స్ కంపెనీ అనే సంస్థ ఉంది కదా, 25,000 కొలువులు భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చిందనమాట. వరంగల్లోని అతిపెద్ద టెక్స్టైల్ పార్కులోని ఉత్పత్తులు తయారు చేస్తున్న కిటెక్స్ కంపెనీ 25,000 పైగా ఉద్యోగుల భర్తీకి ప్రకటన ఇచ్చింది. ఈ ఇంటర్వ్యూలు కూడా నిర్వహించింది అనమాట. పలు విభాగాల vice president, general manager, assistant manager, senior ఎగ్జిక్యూటివ్లు, executive engineer, civil, electronic, electric, mechanic ఇన్ఛార్జీలు, సూపర్వైజర్లు సహా పలు పోస్టులు భర్తీ చేస్తుందన్నమాట. ఈ కిటెక్స్ గార్మెంట్స్.com వెబ్సైట్ అనమాట ఇది. నిరుద్యోగులు కిటెక్స్ గార్మెంట్.com వెబ్సైట్లో మనం దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. ఇంటర్వ్యూలో నింపి చెప్పింది దీని కంపెనీ మేనేజరు మనోజ్ చెప్పారన్నమాట. ప్రస్తుతం కంపెనీలోనే ట్రయల్ రన్ జరుగుతుందన్నమాట. వరంగల్ విమాన సౌకర్యం అందుబాటులోకి వస్తుండటంతో ఈ పార్కులో పెట్టుబడులు పెట్టేందుకు కంపెనీలు కూడా ఆసక్తి చూపిస్తుందన్నమాట. ఈ టెక్స్టైల్ పార్క్ను PM మిత్రలో చేర్చినందుకు కేంద్రం సానుకూలంగా ఉండడంతో మరిన్ని పెట్టుబడులు వచ్చే అవకాశం అన్నమాట. ఫామ్ టు ఫ్యాషన్ 22 కంపెనీలతో ఒప్పందం పెట్టుబడి మాత్రమే జరిగింది. కానీ జరిగింది కూడా 3 కంపెనీలే. Farm to fashion, fibre to fabric అనే నినాదంతో వరంగల్ జిల్లా గీసుగొండ మండలం శాయంపేట హవేలీలో 2017లో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ను ఏర్పాటు చేస్తుంది. 1350 కోట్లతోటి 1150 ఎకరాల్లోనే ఏర్పాటు చేసింది ఈ పార్కును. పెద్ద సంఖ్యలో ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి అవకాశాలు వస్తాయని అంతా భావించారు. ఈ పార్కులో పెట్టుబడులు గత ప్రభుత్వం 2017 22 కంపెనీలతోటి 3,900 కోట్లతో ఒప్పందం చేసుకోక 7 ఏళ్ళలో కేవలం 3 కంపెనీలు మాత్రం ఇందులో అడుగుపెట్టాయి. ఇందులో కేరళకు చెందిన కిటెక్స్ సంస్థ 2021 జూలై 7న ప్రభుత్వం ఒప్పందం చేసుకుని 1200 కోట్ల వ్యయంతో 187 ఎకరాల పిల్లల దుస్తు తయారీ యూనిట్ నెలకొల్పింది. అలాగే గణేష ఎపెక్ ఎకోటెక్ కంపెనీ కూడా 588 కోట్ల వ్యయంతో సుమారు 50 ఎకరాల 2 యూనిట్లు ప్రారంభించాయి. అలాగే దక్షిణ కొరియాకు చెందిన యంగాన్ కంపెనీ 8 ఫ్యాక్టరీలు ఏర్పాటు చేసేందుకు ముందుకొచ్చింది. గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చెప్పిన టెక్స్టైల్ పార్కులు ఏర్పాటు చేసిన ఆశించిన స్థాయిలో ఆ కంపెనీల పెట్టుబడులు ఆకర్షించలేదు. దీంతో 2023 డిసెంబర్లో అధికారంలో వచ్చిన ప్రభుత్వం ఈ పార్కుపై దృష్టి పెట్టించి దక్షిణ కొరియా సంస్థ పర్యటనకి వెళ్ళి టెక్స్టైల్ పార్కులు పెట్టుబడులు పెట్టిందన్న యుగాన్ కంపెనీతో పాటు కొరియన్ ఫెడరేషన్ టెక్స్టైల్ ఇండస్ట్రీ మరో 25 అగ్రశ్రేణి కంపెనీలతోటి సమావేశం నిర్వహించారన్నమాట. అమెరికా, దక్షిణ కొరియా, కేరళ, ఢిల్లీకి చెందిన పలు కంపెనీ ప్రతినిధులు వరంగల్ కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కును సందర్శించారు. ఇక్కడున్న సౌకర్యాలు, రవాణా, ముడి సరుకుల లభ్యత తదితర అంశాలను కూడా పరిశీలించారు. వాతావరణం అనుకూలంగా రవాణా కొంత సమస్య ఉందని గుర్తించారు. అయితే వరంగల్ త్వరలో విమాన వస్తున్న విషయంతో ఇక్కడ టెక్స్టైల్ పార్క్ అభివృద్ధి జరుగుతుందన్నమాట. మరిన్ని పెట్టుబడులు కూడా రావచ్చు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.